B R S working president and మాజీ మంత్రి కేటీఆర్ గారు జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉండగా కాసింత గాయపడ్డారు. వైద్యుల సూచన మేరకు కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు అని స్వయాన తను ట్వీట్ చేసిన తర్వాత చాలామంది ప్రముఖులు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ట్వీట్లు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మంత్రి నారా లోకేష్ గారు, ఆయన deputy chief minister, Andhra Pradesh deputy chief minister పెట్టారు. తెలంగాణ నుంచి అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు పెట్టారు. చాలామంది ఆకాంక్షించుకుంటూ పెట్టారు. అండ్ ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు, గెట్ వెల్ సూన్ బ్రదర్ అని చెప్పి తాను ట్వీట్ పెట్టారు. Wishing you a speedy recovery brother, get well soon K T R అని. Wish you a wish you happy wishing you a speedy recovery brother అని పెట్టారు జగన్ గారు. అంటే బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి కేటీఆర్ గారికి చాలా మంచి మంచి యాక్సెస్ ఉండడమే కాదు, ఒక రకమైనటువంటి సోదరభావం. వాళ్ళు ఈవెన్ కలిసినప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో అయినా మాటలలో అయినా కనుక స్పష్టంగా కనిపిస్తుంది. జగన్ గారు కూడా మిగతా వాళ్ళు త్వరగా కోలుకోవాలి బ్రదర్ సోదరు అని చెప్పి అన్న జగన్ గారు ట్వీట్ కూడా చూడండి, wishing a speedy recovery brother అని చెప్పి పెట్టారు. కేటీఆర్ గారి రిప్లై కూడా జగన్ గారికి thank you అన్నా అని పెట్టారు, thank you అన్నా అని. మిగతా అందరికీ కేటీఆర్ గారు రిప్లై ఇచ్చారు. బండి సంజయ్ గారికి thank you Sanjay గారు, లోకేష్ గారికి thank you brother and deputy chief minister A P deputy chief మినిస్టర్కి thank you Kalyan గారు అని చెప్పి పెట్టారు ట్యాగ్ చేసుకుంటూ. అండ్ జగన్ గారు బ్రదర్ కేటీఆర్ తొందరగా కోలుకోండి అని ఇంగ్లీష్లో పెడితే కేటీఆర్ గారు కూడా thank you అన్నా అనే పెట్టారు. సో అఫ్ కోర్స్ లేండి, పొలిటికల్గా రెండు వేరు వేరు రాష్ట్రాల్లో వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నా కూడా ఇద్దరు యువనేతలు డెఫినెట్లీ వివిధ అంశాల మీద వీళ్ళకున్నటువంటి పరిజ్ఞానాన్ని మాత్రం మనం అసలు కొట్టిపడేయలేము. వీళ్ళకున్న పరిజ్ఞానాన్ని కేటీఆర్ గారు కూడా అద్భుతంగా మాట్లాడతారు. ప్రతి అంశం మీద తనకున్నటువంటి సబ్జెక్టు తాను ఎక్స్ప్రెస్ చేసే విధానమైనా కూడా ఒక ఒక లీడర్గా మనం అభినందించి తీరాల్సిందే, the way how how he presents the things అని. సో కేటీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి డెఫినెట్లీ ఆ సాన్నిహిత్యం ఉంది, ఆ ఆప్యాయత ఉంది. ఈ ట్వీట్లలో కూడా అది డెఫినెట్లీ చాలా క్లియర్గానే బయటపడింది. కే జగన్ గారు ఆప్యాయత చూపించారు, కేటీఆర్ గారు కూడా అన్న thank you అన్న అని చెప్పి తాను కూడా చాలా ఎఫెక్షన్ చూపించుకుంటూ రిప్లై ఇచ్చారు.